అందరికీ ఈ పొదుపుదర్ సంగలు కొయిటో అందలేబీతే నమస్కారం అన్న అకా అకా ఈ లైన్ ఉంది ఐది ఏన ఇల్లైంది ఇల్లైంది बलमनोर द बलमपुत्र भोसम समाध पाज मे बलमनोर द बलमपुत्र भोसम मापास पांच जो मे भाई चले द बलमनोर खेता बलस किदतम बलम स्वामी देवता भगवान्द्रध्या जानम सोप्याम आवायाम सोप्या पादयपाज्यम सौप्या सो हस्तवैश्वर्य सोप्या मुखे आजमणय सोप्या हरिद्रा कुंकुमारी नाना विध सुगंध परम द्रव्याणी समर्पया शतम भवतीताजुष दीर्घ గృహప్రవేశరీ ఇప్పుడు మొదటి ఇల్లు మీరు ఇక్కడ జిల్లా ఇప్పుడు ఇంద్ర బిల్ చూసి బిల్లు చేయించుకోలేదు మొన్న రిలీజ్ అయింది మండే నైట్ రిలీజ్ అయింది మొన్నటి వరకు కొంచెం ప్రాబ్లం ఉంటే ఆగిపోయింది మొన్న మండే నైట్ రిలీజ్ స్లాబ్ కూడా కొంచెం ఇష్యూ సార్ ఉంది ਦੁਲਨ ਬੈਂਕ ਕਿຊੂਨ ਦਾ ਸਾਹਿਬ ਜੀ ਬੈਂਕ ਜਿਹੜੇ ਤਰ੍ਹਾਂ ਦੱਸਿੰਦਾ ਗਾ ਮੁੰਨਾ ਚੰਨਾ ਮੁੰਨਾ ਚੰਨਾ ਸੰਤੋਖ ਦਾ ਜੀ 5 ਲੱਖ ਦਾ ਸਾਹਿਬ ਜੀ ਵੀ ਲਾਸਟ ਈਅਰ ਉਹ ਟ੍ਰਾਂਸਫਰ ਕੀਤੀ ਇਹ ਉਹ ਟ੍ਰਾਂਸਫਰ ਸੰਤੋਖ ਜੀ ਇਹ ਆਹ ਇਹ ਨੂੰ ਸਮਝਾ ਗਿਰਦਾ ਮੈਂ ਉਹ ਫੋਨ ਲੇ ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ కూడా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు నిర్మిస్తామని చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన స్వీకరించిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేసిన క్రమంలో ఈ నియోజకవర్గంలో కోట్రపేట మండలంలో గొల్లపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ముందుగా తీసుకున్న సందర్భంలో ఇక ఉన్నటువంటి నిరుపేదలకు ఇల్లు మంజూరు చేయడం ఇప్పుడే తల్లి చెప్తా ఉంది మా ఇంటి చుట్టూ పాములు అసలు ఇల్లు కూలిపోయి ఉన్నది నా కళలో కూడా సొంతింటి నిర్మాణం చేసుకుంటాను ఊహించలేడు అలాంటిది ఇందిరమ్మ రాజ్యం రావడం ఐదు లక్షలు మాకు మంజూరు చేయడం తోటి మీ ఇంటి నిర్మాణం చేసుకోరు అని చెప్పని మాట చెప్పినప్పుడు ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పేటువంటి సందర్భం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇంద్రమ్మ నిర్మించినట్టు నిరమీలు తప్ప డబుల్ బెడ్రూమ్ నిస్తామని ఆమె ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క గ్రామంలో కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయక ఓట్లు దండుకున్నట్టు సందర్భం అయితే ఇచ్చిన మాట నిలబెట్లు ముందుకుపోతున్న క్రమంలో ఈ జిల్లాలో మొట్టమొదటి ఇంటి నిర్మాణం ఐదు లక్షల పూర్తి కాబట్టి ఈ రోజు గృహప్రవేశం చేసిన జరుగుతున్న సందర్భంలో మేము వారికి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్తూ వారి ఇళ్ల పోయిన క్రమంలో వారితో పాటు ఈ నూతన గృహ ప్రవేశ సందర్భంగా ఈ ఆనంద సమయంలో పాలు పంచుకునేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఒకరిద్దరు మిత్రులు పదిలంగా కట్టుకున్నటువంటి ఈ గూడు ఇంద్రం ఇల్లు అని చెప్పి చెప్తున్న సందర్భంలో ఈ రోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల పక్షానికి లబ్ధిదారుల పక్షాలు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇందిరమ్మ రాజ్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభం చేశారు ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం గాని ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం గాని అనేక గ్రామాల్లో రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న ఇంటి కరెంటు బిల్లు కూడా ఈ రోజు ప్రభుత్వం కట్టే సందర్భం ఈరోజు సన్న బియ్యం పేదలు దానికి తేడా లేకుండా అందరికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం గత పదేళ్లలో పది మంది కూడా కార్డులు ఇవ్వని సందర్భం ఆనాడదైతే రోజు అందరికీ కూడా అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ఇంద్రబిల్ ఇచ్చేటువంటి కార్యక్రమం రైతు రుణమాఫీ చేసి రైతు భరోసాలో వారందరికీ కూడా ఎకరా కారు వేలు కార్యక్రమం సన్నబట్లకు ఐదు వందలు బోనస్ కార్యక్రమం ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు గల్ఫ్ ప్యాకేజీ తీసుకుని రావడం దాంతో పాటు అభివృద్ది విషయంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్న తీరులో గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ననే కలిసి ఈ ప్రాంతం ఉన్నటువంటి రైతు సమస్యలకు సంబంధించి నిధులు కావాలంటూ కూడా మేము విడుదల చేసే సందర్భం మరి ఈ రోజు ఇక్కడ ఈ కొలనూరు గొల్లపల్లికి సంబంధించిన నూతన గ్రామ పంచాయతీ సంబంధించి మరి పేదవాళ్ళు ఈ రోజు ఈ గృహం చేయడం ఆనందదాయక ఉంది మరి వారి ఆహ్వానం ప్రత్యేకంగా రావాలని ఇంత పొద్దున్నే మరి వచ్చి వారితో పాటు ఈ ఆనంద క్షణాలు వారి ఇన్నుల పోయే క్రమంలో వారికి శుభాకారం చెప్పేటువంటి అవకాశం రావడం కూడా ఇది ఇది మీ మరుగురాన్ని ఘట్టంగానే భావిస్తారని చెప్పాలి ఈరోజు ఇది జిల్లాలో మొట్టమొదటి గృహప్రవేశం అనేక మంది ఇంటి నిర్మాణాలు కూడా శరవేగంగా ముందుకు తీసుకోబోతున్నారు వారందరూ కూడా ఒకరి విజ్ఞప్తి చేస్తున్నారు ఆనాడు మీ ప్రొసీడింగ్స్ ఇచ్చిన రోజు దసరా వరకు మీరు కొత్త ఉండాలని చెప్పాలి మీ మీకు కోర్టు ప్రొసీడింగ్ కూడా జరిగింది మధ్యలో ఆచార మాచారం చాలా సమయంటున్నారు లబ్దిదారులందరూ కూడా శరవేగంగా మీ ఇంటి నిర్మాణాలు చేసుకొని ఉచితంగా నిస్కరించేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పక్షాన మట్టిని కూడా ఇక్కడ నిబంధనలు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ప్రభుత్వ పక్షాలు ఇక్కడ హౌసింగ్ అధికారులు గ్రామ పంచాయతీ సెక్రటరీ మొదలుపెట్టి ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు జిల్లా కలెక్టర్ గారు హౌసింగ్ సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేక శ్రద్దతోటి ఈ రాష్ట ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆలోచనకు అనుగుణంగా లబ్ధిదారులతోని చేయుతును అందిస్తూ లబ్దిదారులకు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేస్తూ బేస్బిట్ లెవెల్ గాడి లక్ష రూపాయలు గోడ లేవగానే మరో లక్ష రూపాయలు స్లాబ్ పడే కానీ రెండు లక్షలు ఇల్లు పూర్తి కానీ ఏంది కాబట్టి ఈ రోజు మళ్ళీ ఈ ఫోటోలు పంపిస్తే మిగతా లక్ష కలిపి ఐదు లక్షల రూపాయలు లబ్ధికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడంలో చురుకైన పాత్ర పోషిస్తూ ఈ సందర్భంగా అధికారులతో అందరికీ కూడా నేను నా వైపు నుంచి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మిగతా గ్రామాల్లో పేద నిర్ణుల నిర్మాణం చేసుకునే వారికి చేతులు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వ పక్షాన కోరుతూ ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ఈ ప్రాంత ప్రజల పక్షాన పేదల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను